అండి అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Budget Padma Talks. ఈ రోజు ఒక బిజినెస్ ఐడియా అండి. ఆడవాళ్ళు ఇంటి నుంచే ఎలా సంపాదించుకోవచ్చు అంటే ఈజీగా కూడా సంపాదించుకోవచ్చు, పైసా పెట్టుబడి లేకుండా. కొంచెం ఐడియాతో మీరు ఆలోచించండి. మనం ఎక్కువ పెట్టుబడి పెట్టుకోలేమనుకునే వాళ్ళు లేదా ఇంటి నుంచే కష్టపడాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి బిజినెస్ ఐడియా అండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది మీరు వినే ఉంటారు, ఈ ఐడియా గురించి మీకు తెలిసే ఉంటుంది. బట్ దీన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలి అంటే ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము అనేది మనకి ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఒకవేళ పెళ్ళయింది అనుకోండి, మీరు చదువు ఉన్నా చదువు లేకపోయినా మీలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఒకవేళ టాలెంట్ అనేది లేకపోయినా మనం ఒకటి రెండు నెలలు కష్టపడుకుంటే మనం ఏదైతే చెయ్యాలనుకుంటున్నామో దాని మీద ధ్యాస పెడితే ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. ఇకపోతే మనకి మ్యారేజ్ ఫంక్షన్స్ అంటే ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ సీజన్ కదండి, మ్యారేజెస్ అకేషన్స్కి, బర్త్డే అకేషన్స్కి, ఎంగేజ్మెంట్కి, ఫెస్టివల్స్కి, ఇట్లా గృహప్రవేశాలన్నిటికీ కూడా మెహందీ పెట్టుకోవడం అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది. మెహందీ ఫంక్షన్స్ అనేది ఒక రోజు పెళ్లిలో ఒక రోజు మెహందీ పెట్టుకోవడానికి కూడా ఒక రోజు అంటూ కేటాయించి ఇప్పుడు చాలా చక్కగా ఇంటిల్ల పాది బంధువులందరూ వచ్చి మెహందీ పెట్టుకుంటున్నారు. అంటే ఇది మనం ఒక కాంట్రాక్ట్ లాగా తీసుకోవచ్చు. ఇప్పుడు మ్యారేజ్ అకేషన్ సీజనల్ ఉంది కాబట్టి, లేదంటే ఎవ్రీడే మనకు ఇన్కమ్ జనరేట్ చేసుకునేలాగా ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. అస్సలు మీకు మెహందీ డిజైన్ పెట్టడం రాకపోయినా కూడా అండి, మీరు వన్ ఆర్ టూ మంత్స్ మీరు ఇంట్లో ప్రాక్టీస్ చేసుకుంటే, జస్ట్ మీకు రంగోలీ వచ్చి ఉంటే చాలండి, మీరు ముగ్గులు పెట్టడం వస్తే చాలు, చక్కగా మీరు ఎవరైనా కూడా ముగ్గులు బాగా పెట్టగలిగిన వాళ్ళు ఈజీగా మనకి చేతిలో మనకు మెహందీ అనేది పెట్టుకోవచ్చు అనమాట. రకరకాల డిజైన్స్. జస్ట్ మీకు మీకు ఐడియానే లేదు అసలు మెహందీ గురించి అంటే మీరు అసలు ఎలా నేర్చుకోవాలి అంటే మనకు యూట్యూబ్లో వీడియోలు చూసినా చాలు. లేదు మీకు డిజైన్స్ అనేది కొంచెం యూనిక్గా ఉండాలి, అందరూ వేయగలిగింది కాకుండా కొంచెం యూనిక్గా గనక అంటే కొంచెం కొత్త తరంగా కొత్త రకంగా మీరు డిజైన్ వేయగలిగితే చాలా మంచిగా దీంట్లో లాభాలు ఉన్నాయండి. ఎందుకంటే దీంట్లో పైసా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయరు, మీ టాలెంట్ అంటే మీకు ఏదో ఒక కళ అనుకోండి, ఆ కళని మీరు ఇంప్లిమెంట్ చేయాలి ఇక్కడ. సో ఇప్పుడు చాలా మంది అండి ఇప్పుడు ఫంక్షన్స్కి అయితే పార్లర్ తరపున వచ్చి మనకి మెహందీ డిజైన్స్ పెడుతున్నారు అనుకోండి, వాళ్ళు మినిమం ఒక హ్యాండ్ అంటే రెండు చేతులకి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో మనకి అంత కాస్ట్ పెట్టి చేయించుకునే వాళ్ళు ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. బట్ అంత లేకుండా కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంత అంటే పెట్టుకోవడానికి ఆలోచిస్తారు కదా. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఏదో వచ్చినట్లు పెట్టుకోవడం, అట్లా ప్రాక్టీస్ చేసుకోవడం అట్లా చేసుకుంటున్నారు. కానీ కొంచెం రీజనబుల్ ప్రైస్కే మీరు స్టార్ట్ చేశారనుకోండి, బిందాస్గా ఎలా మీకు ప్రమోట్ చేసుకోవాలనేది కూడా నేను డీటెయిల్డ్గా చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు పెట్టుబడి అనేది లేదు. జస్ట్ మీరు ఒక ట్వంటీ నుంచి థర్టీ రూపీస్ పెట్టి ఒక రెండు మూడు కోన్స్ తెచ్చుకొని డిజైన్స్ అనేది ప్రాక్టీస్ చేయండి. మీకు గనక కోన్ అనేది పెట్టుకోవడం అలవాటు లేకపోతే ప్రతి అమ్మాయి కూడా ఏదో ఒక సందర్భంలో తనకు తాను గోరింటాకు పెట్టుకొని ముచ్చట పడుతుంటుంది కదండి. ఎలాగో మనం ఆషాఢ మాసంలో పెట్టుకుంటాం కదా గోరింటాకు, అది గోరింటాకు పెట్టుకోవడం, ఈ కోన్ అనేది డిజైన్ పెట్టుకోవడం కాబట్టి సో మీకు అలవాటు లేదా లేదా మీకు తెలియదంటే ఒక నోట్బుక్ మీద మీరు డిజైన్స్ వేయండి. రకరకాల డిజైన్స్ స్కే పెన్సిల్ తీసుకొని వేయండి, ప్రాక్టీస్ చేయండి. వాటిని మీరు కోన్స్ తీసుకొని ఇంట్లో ప్రాక్టీస్ చేయండి. ఒక వన్ మంత్ ప్రాక్టీస్ చేశారంటే ఈజీగా వస్తుంది. చాలా ఈజియెస్ట్ వర్క్ అండి, శ్రమ లేదు, పెట్టుబడి లేదు. ఒకసారి ఆలోచించండి. దీన్ని ఎలా మీరు మీ బిజినెస్ని ప్రమోట్ చేసుకోవాలనేది కూడా చెప్తానండి. మీకు ఇప్పుడు ఆల్రెడీ పార్లర్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే టూ హ్యాండ్స్కి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం స్టార్టింగ్లో కాబట్టి two hundred, three hundred, four hundred ఇట్లా ఎంతో కొంత మార్జిన్ మీరు పెట్టుకొని స్టార్ట్ చేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా మీరు మౌత్ పబ్లిసిటీ ఇచ్చుకుంటే హ్యాపీ అండి. లేదా మేము కొంచెం పెట్టుబడి పెడతాము అనుకుంటే విజిటింగ్ కార్డ్స్, అంటే మీరు ఇట్లా మెహందీ డిజైన్ మీరు చేస్తారని చెప్పి మీ పేరుతో ఒక ఫోన్ నెంబర్తో విజిటింగ్ కార్డ్స్ మీ బంధువులకి, మీ రిలేటివ్స్కి, అంటే మీ మీ నైబర్స్కి, మీ ఫ్రెండ్ సర్కిల్లో ప్రొవైడ్ చేసుకోండి. లేదా ఒక చిన్నపాటి బోర్డు పెట్టుకోండి మీ ఇంటి దగ్గర. అసలు మీరు బోర్డు కూడా చేయించాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న స్లేట్లో ఇక్కడ మెహందీ డిజైన్స్ పెట్టబడును అని చెప్పి కూడా పెట్టుకోండి. పెట్టుబడి పెట్టలేని వాళ్ళు, లేదు కొంచెం ప్రొఫెషనల్గా తీసుకొని మేము సీరియస్గా ఎర్నింగ్ చెయ్యాలి అనే కసి మీలో ఉన్నింది అనుకోండి, చిన్నపాటి ఒక ఫైవ్ హండ్రెడ్ ఖర్చు పెట్టి ఒక బోర్డు రాయించుకోండి. పెట్టుకున్నారనుకోండి, మెహందీ డిజైన్ తప్పకుండా ఎవరు వస్తారండి. ఇప్పుడు బర్త్డే పార్టీ అనుకోండి, బర్త్డే అమ్మాయికి ఇంట్లో పిల్లలు, చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉంటే పెట్టించుకుంటారు. లేదా ఎంగేజ్మెంట్ అయితే ఇంటిల్లి పాది పెట్టించుకుంటారు. లేదా పెళ్ళి అనుకోండి, ఇంకా మనకి ఎలాగో చెప్పాల్సిన అవసరం లేదు, మెహందీ ఫంక్షన్స్ చెప్పి మనకి ఒక రోజే కేటాయిస్తున్నారు, ఇంట్లో బంధువులు అందరూ పెట్టించుకుంటారు. సో ఎంతమంది ఏంటనేది క్యాలిక్యులేషన్ చేసుకొని మనం ఈజీగా ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఒక్క సీజన్లోనే పది ఇరవై వేలు సంపాదించుకోవచ్చు ఒక్క సీజనే. అది కూడా మీరు ఒక రెండు మూడు పెళ్ళిళ్ళలోనే దాదాపుగా ముప్పై వేలు సంపాదించవచ్చు. ఈ మెహందీ ఫంక్షన్ అనేది కాంట్రాక్ట్ తీసుకుంటారు, అంతా ఒకరే పెట్టాల్సిన అవసరం లేదండి. మీకు కొంచెం మంచిగా పేరు వచ్చింది అనుకోండి, ఒకరు ఇద్దరు మీ దగ్గర అమ్మాయిల్ని పెట్టుకొని ఇట్లా అకేషన్ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళని పిలిపించుకొని చేసుకోవచ్చు. వాళ్ళకి ఒక శాలరీ లాగాను, లేకపోతే వచ్చిన దానికి రోజుకి ఇంత అని చెప్పి లేబర్ ఛార్జెస్ ఎట్లయినా ఇవ్వచ్చు. సో అట్లా అంటే మనసు చెప్తున్నాను, మీరే ఫస్ట్ స్టార్ట్ చేయండి. మీరు దీంట్లో ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవాలి అంటే మంచి బిజినెస్ అండి. సీజనల్గా సంపాదించుకోవచ్చు. సంవత్సరం పొడవునా కూడా ఇట్లాంటి బర్త్డే అకేషన్స్ అని, గృహప్రవేశం అని, మరొకటని, పండుగలని అమ్మాయిలు పెట్టుకుంటూనే ఉంటారనమాట. సో ఇట్లా మీరు ఏం చేస్తారంటే ఒక బోర్డు లాంటిది పెట్టుకోండి.
మౌత్ పబ్లిసిటీ, మీకు మీరే, మీరు డ్వాక్రా గ్రూప్లో ఉంటే మీ సభ్యులందరికీ చెప్పండి, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, పక్క వీధిలో చెప్పండి, చిన్నపాటి బోర్డు పెట్టుకోండి, వీలైతే విజిటింగ్ కార్డ్ కొట్టుకోండి, ఒక ఐదు వందలు ఖర్చు పెట్టి విజిటింగ్ కార్డ్ కొట్టు కొట్టించుకొని పంచండి. ఇట్లా మీరు కొంచెం మౌత్ పబ్లిసిటీ చేసుకున్నారంటే ఈజీగానే మీరు ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా రంగోలీ డిజైన్స్ వస్తే ఇంకా మీకు మెహందీ పెట్టడం వచ్చినట్టే. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ నోట్బుక్లో వేయగలిగింది చేతిలో వేయలేమా అండి? సో ప్రాక్టీస్ చేయండి. అందుకనే మీరు కొన్ని కోన్స్ తెచ్చుకొని మీ చేత్తోని మీరు ప్రాక్టీస్ చేయండి, అక్కన పక్కన వాళ్ళకి పెడుతూ ప్రాక్టీస్ చేయండి. సో ఇట్లా మీకు అలవాటు అవుతుంది. ఎందుకంటే నేను ఒక ఐడియా ఇవ్వడంతో పాటు ఎలా స్టార్ట్ చేసుకోవాలి అనే ధైర్యాన్ని కూడా మీలో ఇవ్వగలిగితే, ఆత్మస్థైర్యాన్ని, మీరు ఏదైతే ఎనర్జీ మీకు కావాలనుకుంటారో ఖచ్చితంగా ఒక స్పోర్టివ్గా తీసుకుంటారని నేను చెప్పి నేను ఎంత చెప్పి ఎంతసేపు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి బోరింగ్గా అనుకోవద్దండి. చాలామంది సుత్తి అని పెడుతున్నారు. సుత్తి అని చెప్పడానికి మీకు చెప్పడానికి ఈజీగా ఉందండి. ఒక వన్స్ ఎదుటి మనిషిని మనం మంచిగా మోటివేట్ చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలి అంటే ఎంతో కొంత మనం ఎఫర్ట్ చేసి వాళ్ళని ముందుకి నడిపించాలి అంటే వాళ్ళని ప్రోత్సహించాలండి. ఆ ప్రోత్సాహమే నేను మాట్లాడుతున్నది. దాన్ని సుత్తి గిత్తి అని చెప్పి కమెంట్స్ పెడుతున్నారు. ఎనీవే thanks అండి, సుత్తి అని చెప్పారు కానీ ఒక ఫైవ్ మినిట్స్ సుత్తి ఉంది అంటున్నారు స్టార్టింగ్లో, తర్వాత అంతా కూడా మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది కదండి. సో ఏదో ఒక మంచి విషయం చెప్పాలి, అసలు ఎలా చేసుకోవాలో తెలియట్లేదండి. ఇప్పుడు సింపుల్గా నేను వన్ ఆర్ టూ మినిట్లో వన్ ఆర్ టూ మినిట్స్లో కట్టే కొట్టే తెచ్చే అని చెప్పేయచ్చు. నాకు వీడియో లెంత్ ఎక్కువైతే దాని ఏం యూజ్ ఉండదండి. ఇప్పుడు నేను కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను, ఇందులో మంచి మంచి బిజినెస్ ఐడియాస్ ఇవ్వాలని చెప్పి నా ఉద్దేశము. వీడియో ఎక్కువ లెంతీగా పెడితే దానివల్ల యూజ్ ఏమి ఉండదండి. రేపు మానిటైజేషన్ అయ్యి యాడ్స్ వస్తే యాడ్స్ త్రో ఇన్కమ్ వస్తుంది, కానీ వీడియో ఇంతసేపు ఉండాలని ఏం లేదండి. సుత్తి కొట్టాలనేది నా ఉద్దేశమే లేదు. బట్ వివరంగా చెప్పాలి ఏదైనా అనేది నా ఉద్దేశం అండి. అది మీకు అర్థమయ్యే ఉంటుంది మన పాత ఛానల్ చూసే మీకు. సరే, ఇట్లా మీకు రంగోలీ డిజైన్స్ వచ్చిందంటే ఈజీగా నేర్చుకోవచ్చు, ఈజీగా పెట్టగలుగుతారు. ఆ డిజైన్స్ అనేది యూనిక్గా ఉండే డిజైన్స్ ప్రాక్టీస్ చేయండి. రెగ్యులర్గా అందరూ పెట్టేవి కాకుండా కొంచెం ఇన్నోవేటివ్గా మంచి మంచిగా హ్యూమన్ డిజైన్స్ ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి. యూట్యూబ్లో కొట్టి చూడండి, గూగుల్లో సెర్చ్ చేయండి డిజైన్స్, అవి ప్రాక్టీస్ చేయండి. ఏదైతే మీరు మంచిగా ఒక పక్క వాళ్ళు చేయ చేయలేనటువంటిది మీరు చేయగలిగారు అంటే అది కొంచెం యూనికే కదండి, కొంచెం ప్రత్యేకమైనదే కదా. సో ఆ యూనిక్నెస్ అనేది ఇందులో మీరు పెట్టుకోండి టార్గెట్గా. మనం మంచి డిజైన్స్ పెట్టాలి, ఎవరు పెట్టని డిజైన్స్ అన్నట్టుగా ప్రాక్టీస్ చేయండి. మీరు నోట్బుక్ తీసుకొని, పెన్సిల్, ఎరేజర్ తీసుకొని డైలీ ఒక వన్ అవర్ ప్రాక్టీస్ చేయండి కొద్ది రోజులు. సో మీకు అందు దాంట్లో పట్టు వచ్చింది అనుకున్నప్పుడు వెంటనే ఈ పనులన్నీ చేసేసేయండి, ఓకేనా. ఇకపోతే మీకు అట్లీస్ట్ అండి ఎంత సంపాదించుకోవచ్చు, ఇప్పుడు సీజనల్ అనుకోండి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఎంతైనా సంపాదించుకోవచ్చు. మిగిలిన టైంలో ఒక పెళ్ళిళ్ళు ఫంక్షన్ లేని టైంలో కూడా బర్త్డే అకేషన్స్ ఉంటాయి, ఇట్లా ఎవరికైనా ఏదైనా సందర్భము, గృహప్రవేశం, ఇవన్నీ కూడా సంవత్సరం పొడవునా ఉండే అకేషన్సే కదండి. సో మీరు బోర్డు అంటూ పెట్టుకున్నారంటే స్లోగా స్టార్ట్ అవుతుంది. పెట్టుకోవడం వెంటనే అందరూ రారు కదా.
సరదాగా పెట్టుకోవాలని కూడా ఇంటికి వచ్చి పెట్టించుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి కొంచెం కన్సెషన్ ఇచ్చి డిస్కౌంట్ ఇచ్చి తగ్గించండి. మీకు బిజినెస్ పెరగాలంటే స్టార్టింగ్లో చెప్పాను కదండి, థౌజండ్ రూపీస్ ఉంది ఇప్పుడు బయట. సో మీరు టూ హండ్రెడ్తో త్రీ హండ్రెడ్తో స్టార్ట్ చేయండి. ఎంతో కొంత అట్లీస్ట్ మీరు ఒక రోజుకి ఒకరు ఇద్దరు పెట్టగలిగినా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈజీగా సంపాదించవచ్చు పర్ డే. మీరు ఒకటి రెండు డిజైన్స్ ఇద్దరికి సెలెక్ట్ చేసుకున్నా కూడా. సో మీరు ఫస్ట్ మౌత్ పబ్లిసిటీ అయితే మౌత్ పబ్లిసిటీ అయితే కంపల్సరీగా చేసుకోండి. మీరు ఏం పని చేస్తున్నారు అనేది పది మందికి తెలిసినప్పుడే వెతుక్కుంటూ వస్తారు. పలానా సందర్భం వచ్చింది అనుకోండి, అకేషన్, టక్కుమని మీరు గుర్తుకొస్తారు, అరే పలానా వీధిలో అమ్మాయి ఉంది కదా ఇట్లా అని చెప్పి ఫంక్షన్స్కి పిలుస్తారు, లేదా వాళ్ళే వచ్చి పెట్టించుకుంటారు. ఎలా అయినా సరే మీరు ఫంక్షన్ పెద్దది అనుకోండి, మీరే వెళ్ళి పెట్టండి, లేదా చిన్న చిన్న అకేషన్స్ అనుకోండి వాళ్ళే వచ్చి పెట్టుకుంటారు. అట్లా మీరు కస్టమర్స్ని గ్యాదర్ చేయాలి. మనకేమంటే ఇంపార్టెంట్ ఇంటి దగ్గర నుంచి చేసేటటువంటి బిజినెస్కి అంతా కూడా కస్టమర్స్ని మనం అట్రాక్ట్ చేసుకోవాలి, మంచిగా మాట్లాడాలి, స్మైలీగా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళతో మంచిగా ప్లెజెంట్గా మాట్లాడగలిగి చక్కగా నవ్వుతూ మనం రిసీవ్ చేసుకుంటే కస్టమర్స్ కస్టమర్స్ అనేవాళ్ళు మనకు చాలా చక్కగా అట్రాక్ట్ అవుతారనమాట. సో ఇట్లా చేసుకోండి. అట్లీస్ట్ మీరు మినిమము సంవత్సరంలో తీసుకున్న మొత్తంగా మీకు ఇరవై యాభై వేలు మినిమం అండి, మ్యాక్సిమం ఎనభై వేలు నుంచి లక్ష రూపాయలు సంపాదించవచ్చు. ఇంటి దగ్గర నుంచే అకేషనల్గా వచ్చే ఫంక్షన్స్కి ఆర్డర్స్ తీసుకొని ఎంతమంది ఏంటని చెప్పి మీరు కోన్స్ అన్ని తెప్పించుకొని ఇట్లా పర్ హ్యాండ్ ఇంతనే మీరు కలెక్ట్ చేస్తారు అంతే, ఎంతమంది పెట్టించుకుంటే అంత. సో ఇది సీజనల్లో ఎక్కువ సంపాదించుకుంటారు, మిగిలినప్పుడు తక్కువగా ఉండొచ్చు. ఓవరాల్గా మన సంవత్సరంలో ఇన్కమ్ చూసుకున్నామంటే లక్ష రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. ఇంట్లో ఖాళీగా కూర్చోవడం కన్నా మీలో ఏదో ఒక టాలెంట్ ఉంది కదా, ఇదే మీ టాలెంట్ అనుకొని దీన్ని తీసుకోండి, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి, చక్కగా దీని మీద హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ చేయండి. వన్ ఆర్ టూ మంత్స్ నేర్చుకోండి ఇంట్లోనే గంట సేపు పెట్టి. మీకు చిన్న పిల్లలు ఉన్నా సరే మీకు చదువుతో సంబంధం లేదు కదా, ఇది ఒక కళ, ఆర్ట్. ఇది చక్కగా ముగ్గులు వేసే ఆర్ట్ అందరికీ ఉంటుంది, ఎలాంటి అమ్మాయిలకైనా ఉంటుంది. దాన్ని కొంచెం మౌల్డ్ చేసుకొని కొంచెం యూనిక్గా మనం చేతిలో మెహందీ పెట్టే టాలెంట్ కొంచెం మీకు ఆల్రెడీ టాలెంట్ ఉంది, దాన్ని మెరుగు పెట్టుకుంటే చాలు అంటాను నేను. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ రేపు కూడా నేను ఇంకో సెకండ్ బిజినెస్ ఐడియా, అంటే ఆల్రెడీ వర్కింగ్ ఉమెన్స్ స్ట్రెస్లో ఉంటారు, అలాంటి వాళ్ళ దగ్గర అలాంటి వాళ్ళకి మీరు ఇంటి నుంచే ఇచ్చేటటువంటి ఒక ట్రీట్మెంటు అనేది మీ చేతుల్లోనే ఉంది. దానికి ఎడ్యుకేషన్ ఏం పని లేదండి. స్ట్రెస్గా ఉన్న వాళ్ళు, బాగా ఇబ్బంది పడుతూ హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి ఒక మంచి బిజినెస్ ఐడియా ఉందండి. సో అది మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అనమాట. అది నేను రేపటి వీడియోలో చెప్తాను. వీడియోని <coughs> మీకు రెగ్యులర్గా మంచి మంచి బిజినెస్ ఐడియాస్ కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదండి ఈరోజు మీకు మెహందీ గురించి ఎందుకు చెప్తున్నానంటే, మంచి సీజనల్ ఇప్పుడు మనకు నెలలో సంవత్సరంలో మూడు మూడు నెలలు ఆరు నెలలు ఉంటుందండి. ఎటు తీసుకున్న ఇప్పుడు మాఘమాసం నుంచి మనకి మే జూన్ వరకు, అంటే మేక అంటే ఇప్పుడు కత్రి నెల అంటారు మే నెలలో, అప్పటి వరకు ముహూర్తాలు ఉంటాయి. మళ్ళీ జూన్ జూలైలో ఉంటాయి, అక్టోబర్ నవంబర్లో ఉంటాయి. మ్యాక్సిమం మనకి సిక్స్ మంత్స్ ఉంటుంది వర్క్. సో ఇది పెళ్ళిళ్ళ వరకే చెప్తున్నాను. ఇంకపోతే గృహప్రవేశాలని, బర్త్డేస్ అని, ఎంగేజ్మెంట్స్ అని ఇట్లా రకరకాల అకేషన్స్ పెట్టుకుంటున్నారు. సరదాగా ఫంక్షన్స్కి, ఇప్పుడు స్కూల్ పిల్లలు అనుకోండి, స్కూల్ యానివర్సరీకి ఇట్లా భరతనాట్యం ప్రాక్టీస్ చేసే ఆడపిల్లలు, కాలేజ్ గోయింగ్ వాళ్ళకి వాళ్ళ కాలేజ్ యానివర్సరీ, ఇట్లా రకరకాలుగా ఏదో ఒకటి ఎక్కువగా టీనేజ్ పిల్లలే వచ్చి కూడా పెట్టించుకోవచ్చు. కాలేజ్ గోయింగ్ వాళ్ళు కూడా సరదాగా అప్పుడప్పుడు పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా. సో మీరు కస్టమర్స్ని మంచిగా గ్యాదర్ చేసుకోవాలి. అంటే మౌత్ పబ్లిసిటీ ఇవ్వాలి, బోర్డు పెట్టుకోండి, విజిటింగ్ కార్డు ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి ఏ పని చేస్తున్నారు అనేది మిమ్మల్ని గుర్తించే విధంగా మిమ్మల్ని మీరు పబ్లిసిటీ చేసుకోండి. ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్టే అండి, జస్ట్ మౌత్ పబ్లిసిటీ మీకు మీరు చెప్పుకోవటమే. సో ఇది ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా. మెహందీ డిజైన్ అనేది తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఈజీగా స్టార్ట్ చేయండి. ఒక విజిటింగ్ కార్డ్ కొట్టుకోండి, లేదా బోర్డు పెట్టుకోండి చాలు. పది మందికి మీ నోటితోనే చెప్పుకోండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, పైసా మీరు పెట్టుబడి లేదు, మీ టాలెంటే మీకు ఇక్కడ పెట్టుబడి. కాబట్టి మెహందీ డిజైన్ అనేది ఊరికే లేదండి. ఆలోచించండి, ఎన్ని పెళ్ళిళ్ళు ఎన్ని ఫంక్షన్లు జరుగుతున్నాయి, ఎంతమంది ఈ పార్లర్కి సంబంధించి వెళ్తున్నారు. అలాంటివి మీరు తక్కువ ఛార్జ్ చేశారనుకోండి, మీకే కాంట్రాక్ట్ వస్తుంది. మళ్ళీ వాళ్ళ నుంచే మౌత్ పబ్లిసిటీ వెళ్తుంది, కస్టమర్ నుంచే ఇంకొక కస్టమర్ వస్తారు. ఇప్పుడు మా చక్కగా మీరు కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఒక ఇద్దరు ముగ్గురు పెట్టారనుకోండి, వాళ్ళు వెళ్ళి వాళ్ళ బంధువులకి, వాళ్ళ స్నేహితులకి, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి చెప్తారు. అట్లా మీకు కస్టమర్స్, వాకిన్ కస్టమర్స్ వస్తారు మీ దగ్గరికి. సో మీ కష్టం అనేది ఊరికే పోదు. కాబట్టి ఒక పది రూపాయలు మీరు తగ్గించుకొని తక్కువ ప్రైస్కి బెస్ట్ డిజైన్స్ పెట్టగలిగే విధంగా మీరు మిమ్మల్ని మౌల్డ్ చేసుకోండి. ఖచ్చితంగా అండి, పెట్టిన వెంటనే కాకపోయినా మీకు వన్ ఇయర్లో మంచి రిజల్ట్ వస్తుంది. సో అట్లా అలవాటు పడ్డారనుకోండి, అంటే మెహందీ డిజైన్స్ అంటే పలానా అనే ఒక పేరు వచ్చేస్తుంది. సో దీని మీద మీరు ఫోకస్ చేయండి. ఏదైనా ఒకటి అనుకున్నామంటే అది సాధించేదాకా వదిలిపెట్టకూడదండి ఆడవాళ్ళు. ఆడవాళ్ళు మధ్యతరగతి ఆడవాళ్ళు చాలామంది ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు. పెళ్ళిళ్ళు అయ్యి ఇంట్లో కూర్చుని ఏమీ చేయలేక వంటింటికే పరిమితం అయిపోయి చాలామంది ఉన్నారండి. సో అలాంటి వాళ్ళందరూ మీ కాళ్ళ మీద నిలబడండి, మీకోసం మీరు టైం కేటాయించుకోండి. కొంచెం ఆర్థిక స్వాతంత్రం, మీ దగ్గర కొంచెం డబ్బు ఉన్నిందంటే ఒక ధైర్యం ఉంటుంది, ఒక ఉత్సాహం ఉంటుంది. మీకే తెలియకుండా ఆరోగ్యవంతులు అవుతారు, ఇంకా కూడా మానసికంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. ఒక్కసారి ఎర్నింగ్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎర్నింగ్ లేని వాళ్ళంతా ఎంత స్ట్రెస్ అయ్యి ఎంత డిప్రెస్లో ఉన్నారు చాలామంది. అలాంటి ఆడవాళ్ళ వరకు మన వీడియో చేరాలండి. సో మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా ఇప్పుడున్న లైఫ్ కన్నా బెటర్ లైఫ్ లీడ్ చేయండి. ఖచ్చితంగా దానికోసం కృషి చేయండి. ఎవరో వచ్చి మనకి ఏమో చెయ్యరు.
మనకు మనమే చేసుకోవాలి. ఇదొక్కటి మీరు ఆలోచించండి. ఇలాంటి వీడియో పది మందికి మీలాంటి అమ్మాయిలకు చేరాలి అంటే తప్పకుండా మీ వంతు కృషిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలాంటి వాళ్ళు ఇంకొక పది మంది బాగుపడాలని చెప్పి నేను ఈ సలహా ఇస్తున్నాను. నేను మీ మధ్యతరగతి అమ్మాయినే, మీలాంటి ఒక మధ్యతరగతి సాదాసీదా అమ్మాయినే. సో ఈ సాదాసీదా మధ్యతరగతి కష్టాలు అలాంటి వాళ్ళకే తెలుస్తాయి అంటారు కదా. సో కష్టపడ్డ వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది. అలాంటి కష్టం మరొకరు పడకూడదు అంటే ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్, బిజినెస్ ఐడియాస్, పెద్దగా పెట్టుబడి లేని ఐడియాస్ మంచిగా నలుగురికి పంచిన తృప్తి నాకు ఉంటుందండి. మీరు చేయాల్సింది నన్ను కూడా సపోర్ట్ చేయండి. మనం అందరం కలిసి ఎదుగుదాం, ఆడవాళ్ళందరూ కూడా కలిసి ఎదుగుదాం. అందరూ ఒక్కటిగా ఉంటే ఆ విజయం అనేది శిఖరాల వరకు అందుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.